రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, పరలోకమందును భూమి మీదను సర్వాధికారములు కలిగిన దేవుడు తండ్రి, భూమండలం మీద ఆసీనుడవయ్యున్న దేవుడవు, మహోన్నత పరిశుద్ధ స్థలంలో నివసించువాడవు, దయగల వారి ఎడల దయచూపు దేవుడవు, వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్న మా తండ్రి, మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. మా పక్షమున తండ్రికి విజ్ఞాపనము చెయ్యు దేవుడుగా, కునుకని నిద్రించని దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మమ్మను గురించి చింతించుచున్న దేవుడు తండ్రి, మా పక్షమున శత్రువులతో పోరాడే దేవుడు ప్రవ్వా, మాకు విజయాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉన్నందుకు మీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీ నామము పరిశుద్ధమైనది, మీ నామము ఘనమైనది, పూజింపదగినది. మీ నామములోనే స్వస్థత, మీ నామములోనే పాపక్షమాపణ, మీ నామములోనే మాకు గొప్ప రక్షణ సహాయం. అయ్యా, మీ ఘనమైన నామమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగల దేవా, మా అతిక్రమ క్రియలను బట్టి మీరు గాయపరచబడ్డారు దేవా, మా దోషములను బట్టి మీరు నలగగొట్టబడ్డారు తండ్రి. మా పాపములను సిలువ మీద మోశారు, మా బలహీనతలను మా రోగములను మీరు ప్రేమతో భరించినారు. అయ్యా, మీరు చేసిన సిలువ త్యాగాన్ని బట్టి, మీరు చూపిన కృపను ప్రేమను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద చేరి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, మీ నామాన్ని గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను కాపాడినారు, రక్షించినారు. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మను తప్పించినారు దేవా. శత్రువుల నుండి, ఆటంకాల నుండి, అపాయాలు ప్రమాదాల నుండి, పగవారి నుండి మమ్మను కాపాడినారు దేవా. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఉద్యోగాలు లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. ఉద్యోగం వస్తే తమ కుటుంబ పరిస్థితులు మారతాయని, వారి కష్టాలు తీరుతాయని, పిల్లల్ని బాగా చదివించొచ్చని, కుటుంబాన్ని పోషించుకోవచ్చని, కుటుంబ సభ్యుల అక్కరలు అవసరతలు తీర్చొచ్చని ఆశతో ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను మీరు కనికరించండి దేవా. అయ్యా, వారి ఆశను మీరు తీర్చండి దేవా.
వారి బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు బిడ్డలందరూ మీ అందు విశ్వాసం ఉంచి మీపై ఆధారపడి మీకు ప్రార్థించి మీ ద్వారా శ్రేష్టమైన జాబును పొందుకునే వారిగా సిద్ధపరచండి దేవా. ఉద్యోగాల కొరకు ఆయా రకాల కోచింగులు తీసుకుంటూ కుటుంబానికి దూరంగా ఉంటూ కష్టపడి చదువుతున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి దేవా. వారు కోరిన ఉద్యోగాలు, వారి చదువుకు తగిన జాబులను సకాలంలో మీరే దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా, దయ చూపించండి ప్రవ్వా. ఈ సమయాన నిరుద్యోగులుగా ఉన్న ప్రతి బిడ్డను కూడా మీరే జ్ఞాపకం చేసుకొని మీరే వారి పట్ల గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, లోకానుసారమైన జీవితాల నుండి మమ్మను విడిపించండి దేవా. పాపం నుండి, శాపం నుండి, బానిస బ్రతుకుల నుండి మమ్మను రక్షించండి దేవా. ప్రభు బిడ్డలంగా పరిశుద్ధులంగా జీవించుటకు మీరే మాకు సహాయం చేయండి. మా ప్రవర్తన అంతటి యందు మీ అధికారమునకు ఒప్పుకుంటున్నాము దేవా. మమ్మను మీరు సరిచెయ్యండి తండ్రి, మమ్మను మీరు బాగు చెయ్యండి దేవా. మీకు ఇష్టమైనట్లుగా మీ బిడ్డలంగా జీవిస్తూ మీకు తగినట్లు నడుచుకునే కృపను మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఈ రాత్రికాల సమయంలో మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. ఈనాడు ఎంతో మంది ప్రార్థనకు దూరమవుతున్నారు కాబట్టి అనేకమైన శోధనలలో, సమస్యలలో, బాధలలో పడిపోయి పైకి లేవలేని వారిగా ఉంటున్నారు. సాతానుడు ఈనాడు మమ్ములను, మా కుటుంబాన్ని ఎంతో శోధిస్తున్నాడు, నెమ్మది లేకుండా చేస్తున్నాడు, సమస్యల పాలు చేస్తున్నాడు, శ్రమలకు అప్పగిస్తున్నాడు తండ్రి. అయ్యా, వాని శక్తినంతా మాపై ప్రయోగిస్తున్నాడు దేవా. నెమ్మది లేకుండా కన్నిటికి గురయ్యేలాగున మమ్మును, మా కుటుంబాలను నాశనం చేస్తున్నాడు తండ్రి. దేవా, మేము బలహీనులమవుతున్నాము, శక్తిహీనులమవుతున్నాము, ఎంతో కన్నీరు కార్చే వారిమిగా ఉంటున్నాము. కుటుంబంలో కలవరపడే పరిస్థితులు ఎదురవుతున్నాయి తండ్రి. ఏ సమయాన ఎలాంటి ఆపద వస్తుందోనని భయం భయంతో మేము జీవిస్తున్నాము ప్రవ్వా. ప్రతి విషయమై ఎన్నో శోధనలను భరిస్తున్నాము దేవా. ఆర్థికపరమైన ఇబ్బందులు మమ్మల్ని ఎంతగానో శోధిస్తున్నాయి. అప్పుల భారాలు మాకు నెమ్మది లేకుండా చేస్తున్నాయి. దయగల దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలమైన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మేము చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో మీరే మాకు అత్యధికమైన అభివృద్ధిని, సఫలతను దయచేయండి ప్రభా. క్రమక్రమంగా మా చేతి కష్టాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచమని, దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, భర్త విషయమై శోధింపబడుచున్న భార్యలు మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్య విషయమై బాధపడే భర్తల్ని మీరు కనికరించండి. ఇరుగు పొరుగు వారి ద్వారా, బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా, సొంత ఇంటి వారి ద్వారా అయ్యా శోధనలను ఎదుర్కొంటున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మేమంతా రకరకాలుగా నిందించబడుతున్నాము, అవమానాల పాలవుతున్నాము. అయ్యా, మాలో ప్రార్థన కరువైంది కాబట్టే ఈ బాధలను మేము అనుభవిస్తున్నాము దేవా. ఈ శ్రమలు మేము భరిస్తున్నాము తండ్రి. దయచేసి మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. పట్టుదల కలిగి నిత్యము ప్రార్థించే బిడ్డగా నన్ను మమ్మల్ని సిద్ధపరచండి దేవా. ప్రార్థన ద్వారా ప్రతి పరిస్థితిని జయించగలిగే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమయమందును అసమయమందును ఎడతెగక పట్టుదల విశ్వాసం కలిగి అత్యాసక్తితో మీకు మొరపెట్టే ప్రార్థన జీవితాన్ని మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది భార్యాభర్తలు విడిపోయిన కుటుంబాలుగా ఉంటున్నారు. నెమ్మది లేదు, సమాధానం లేదు, మనస్పర్ధలు, గొడవలు, కొట్లాటల మధ్య జీవిస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కాపురంలో కలహాలు, గొడవలు, కక్షలు సంపూర్ణంగా తొలగించండి దేవా. ఇద్దరికి మంచి మనసును అనుగ్రహించండి దేవా. మీ అందు భయం భక్తి కలిగి మీ వైపు చూస్తూ మిమ్మల్ని ఆశ్రయిస్తూ కుటుంబాన్ని సంతోషంగా కట్టుకునే జ్ఞానాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా బిడ్డలు లోకంలో, పాపంలో, చెడు స్నేహాలకు, చెడు అలవాట్లకు బానిసలవుతున్నారు. చెప్పిన మాట వినడం లేదు, ఎదురు సమాధానం చెబుతున్నారు, గౌరవం లేకుండా మాట్లాడుతున్నారు, వ్యర్థమైన వాటిని ఆశిస్తున్నారు, వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు. దేవా, మా బిడ్డలను మీరు మార్చండి దేవా. తల్లిదండ్రుల బాధను, వేదనను అర్థం చేసుకోండి ప్రభువా. బిడ్డల విషయమై వారు కారుస్తున్న కన్నీటిని మీరు తొడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డలు కూడా తల్లిదండ్రులను సన్మానించేవారిగా, విధేయత చూపేవారిగా మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు చాలా మంది ప్రభువా, ఎంతో మంది అనారోగ్యాలతో బాధపడుచున్నారు దేవా. లేవలేని స్థితిలో ఉంటున్నారు, పడకలకే పరిమితమయ్యి కన్నీరు కారుస్తున్న పరిస్థితుల మధ్య జీవిస్తున్నారు. ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల్ని ముట్టి స్వస్థపరచండి దేవా, బాగు చేయండి ప్రభువా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, అనుదినము మీ వాక్యంతో మమ్మల్ని మేము సరిచేసుకొని మీ ఎదుట నిర్దోషంగా నిలవబడే మహాకృపను మాకు అనుగ్రహించండి దేవా. ఈనాడు కుమారులు కుమార్తెలు వారి తల్లిదండ్రులకు విధేయత చూపే మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబ సభ్యులంతా ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ ఐక్యతతో జీవిస్తూ తగ్గింపు కలిగి ఒకరికి ఒకరు సహాయపడుతూ జీవించే హృదయాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య, తల్లిదండ్రుల పిల్లల మధ్య అపవాది పని చెయ్యకుండా ప్రతి అపవిత్రాత్మను మీరు దూరపరచండి. సహోదరులు ఐక్యత కలిగి నివసించటం మేలు, ఎంత మనోహరము అన్నారు కదా ప్రభువా. ప్రతి కుటుంబంలో సమాధానం, ఐక్యత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవ, ఎంతో మంది అనుమానం అనే పెనుభూతంతో జీవిస్తున్నారు. భర్త మీద భార్యకు, భార్య మీద భర్తకు, ఇలా ఒకరి ఎడల ఒకరు ఎవరైతే అనుమానాలతో బ్రతుకుతున్నారో అట్టి వారి జీవితాలను మీరు మార్చండి దేవా. వారి జీవితంలో ఏ విధమైన నష్టం జరగకుండా మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు అనేక సమస్యల గుండా వెళ్తున్నారో, నెమ్మది లేని వారిగా కృంగుదలలో, నిరుత్సాహంలో, వేదనలో, శోధనల మధ్య మానసికపరమైన ఒత్తిడితో డిప్రెషన్కు లోనయ్యి కలవరాలలో, ఆందోళనలో బ్రతుకుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఇరుకులు, ఇబ్బందుల మధ్య విచారంతో, దుఃఖంతో దుఃఖిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఓదార్పు లేక, సహాయం చేసేవారు కానరాక నాయన బిడ్డలు ఎంతగానో కన్నీరు కార్చే స్థితిలో ఉంటున్నారు దేవా. ఏ పని చేసినా అపజయాల పాలవుతున్నారు దేవా. నిత్యము అనారోగ్యంతో బాధపడుతున్నారు తండ్రి. రకరకాల వ్యాధులు, వైరస్ రోగాలు, అస్వస్థత జబ్బులతోటి బిడ్డలు ఎంతో నానా రకాలుగా బాధించబడుతున్నారు దేవా. అక్కరలు, అవసరతలు, కొరతలు తీరక అభివృద్ధి లేని పనులను చేస్తూ ఆశీర్వాదములు లేని బ్రతుకులను బ్రతుకుతున్నారు దేవా. వంశ పారంపర్యమైన శాపాలు, పాపాలు, అకాల మరణాలు దేవా, అయ్యా వీటన్నిటి నుండి నీ బిడ్డలందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. ఈనాడు ఏ ఒక్కరూ వ్యాధి బాధలలో, కష్ట నష్టాలలో, సుఖ దుఃఖాలలో కృంగిపోకుండా పట్టుదల కలిగి విసుగక విడువక నిత్యము ప్రార్థిస్తూ విశ్వాసం చేత అపవాదిని జయించే శక్తిని మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రస్తుత రోజుల్లో ఎంతో మంది బిడ్డలు రకరకాల అనారోగ్య బారిన పడి ఎంతగానో కన్నీరు కారుస్తున్నారు దేవా. విష జ్వరాలతో బాధపడుచున్నారు దేవా. ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బిడ్డలు తీసుకుంటున్న మెడిసిన్స్ని మీరు దీవించండి. ట్రీట్మెంట్లో తోడయ్యుండి సహాయం చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారు ఇంటర్వ్యూల కొరకు, పరీక్షల కొరకు ప్రిపేర్ అవుతుండగా వారి ప్రిపరేషన్లో తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. అయ్యా, బిడ్డలకు కావలసిన మంచి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మల్ని ఆత్మీయంగాను శారీరకంగాను బలపరచండి దేవా. మా బలహీనతలన్నీ సంపూర్ణంగా తీసివేసి మీ బలమును మాకందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రాలేదని, ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేదని, ఎగ్జామ్లో క్వాలిఫై అవ్వలేదని, వ్యాపారంలో నష్టాలొచ్చాయని, ఆరోగ్యం బాగోలేదని, పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందోనని, వివాహాలు జరగడం ఆలస్యమవుతున్నాయని, అప్పులు తీరడం లేదని, వారి జీవితంలో ఏ కార్యం జరగడం లేదని డిప్రెషన్లో బ్రతుకుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల హృదయంలో ఉండే దుఃఖాన్ని తొలగించండి దేవా. నెమ్మది, శాంతి, సమాధానం, సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎంతో మంది ప్రియులు నేను ఒంటరిని, మేము బీదలమని, మేము బలహీనులమని, ఏమీ చెయ్యలేని వారిమని, మాకెవరూ దిక్కు లేరని, ఏ వైపు నుండి సహాయం దొరకని వారిమిగా నిరాశ చెందుతున్నామని బిడ్డల హృదయంలో ఎంతో బాధను అనుభవిస్తుండగా అట్టి వారి బాధలను మీరు తొలగించండి దేవా. ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడు తండ్రి, బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా.
వారి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే లోకాశలకు, శరీరాశలకు, పాపపు కార్యాలకు బానిసలుగా మారి వాటి నుండి విడుదల రాక, బయటకు రాలేక, వ్యర్థమైన వాటిని జయించే శక్తి లేక, అపవాది తంత్రాలను ఎదిరించే ధైర్యం లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. ప్రతి బానిసత్వం నుండి విడిపించండి దేవా. ఈనాడు పాపాన్ని, చెడును అసహించుకునే హృదయాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యర్థమైన వాటిని చూడకుండా మా కన్నులు త్రిప్పివేయండి దేవా. చెడు మాటలు పలకకుండా మా నోటికి కావలిగా ఉంచండి దేవా. మా ఆలోచనలు, తలంపులు, మా ఊహలు యథార్థంగా ఉండుటకు మమ్మల్ని శుద్ధి చెయ్యండి. మా హృదయాన్ని మీ రక్తం ద్వారా కడగండి, పవిత్రపరచండి దేవా. మాలో ఉండే ఈర్ష్య, అసూయ, ద్వేషం, కోపం, పగ, ప్రతీకారం వీటన్నిటికీ మాలో చోటివ్వకుండా ప్రేమ కలిగి, క్షమాపణ మనసు కలిగి మేలు చేసే వారిమిగా మేముండుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఏ విషయంలో మీకు దుఃఖాన్ని కలిగించామో, ఏ పనులలో తప్పిపోయామో, ఏ విషయంలో మీకు వ్యతిరేకంగా అవిధేయతగా నడుచుకున్నామో దయతో మమ్మను క్షమించండి తండ్రి. అయ్యా, మీరే మమ్మను మార్చండి దేవా. పాపక్షమాపణ అనుభవంలోకి మమ్మను నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా చూపుల ద్వారా, తలంపుల ద్వారా, మాటల ద్వారా, క్రియల ద్వారా చేస్తూ వచ్చిన ప్రతి చెడునంతటిని బట్టి మీ పాదాల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. మమ్మను క్షమించండి దేవా. అయ్యా, మా కుటుంబాలలో మీరే గొప్ప కార్యములు, మేలులు, ఉపకారములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. నీ బిడ్డలైన వారందరినీ కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా మా కుటుంబాలలో ఎందరికైతే రక్షణ మారు మనసు లేదో అలాంటి వారందరినీ ఈ సమయాన మీరు దర్శించండి దేవా. మీ వైపు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబ సభ్యులమంతా కలిసి మెలిసి మీ అందు సమాధానం, సంతోషంతో మీ సహవాసంలో గడిపే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనుదినము మీ వాక్యాన్ని ధ్యానిస్తూ మీకు ప్రార్థించే వారిమిగా మేముండుటకు మాకు సహాయం చేయండి దేవా. ఈనాడు ఏ కుటుంబంలో చూసినా సమాధానం లేదు, ఐక్యత లేదు, ప్రేమ లేదు దేవా. దయచేసి ప్రతి కుటుంబ సభ్యుల్ని మీరు కనికరించండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి తండ్రి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే బిడ్డల హృదయంలో బాధ, వేదన, కృంగుదల, నిరుత్సాహాలు, భయాలు ఉంటున్నాయో అట్టి వారందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాము దేవా. వారిలో ఉండే బాధను, వేదనను, భయాన్ని దూరపరచండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రాత్రి అవుతుందంటేనే ఎంతో భయాల మధ్య జీవిస్తున్న వారిని కూడా మీరు కనికరించండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల ప్రయాణాలలో తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. అయ్యా, క్షేమంగా వారి గమ్యాన్ని చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మిమ్మును సేవించే బిడ్డలను సకల కీడుల నుండి కాపాడండి దేవా.
బిడ్డలు మీరు రక్షించమని, వారి చుట్టూ మీ దూతల్ని భద్రతగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చేయ శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.